People come to Jesus Christ.
ప్రతి ఒక్క వ్యాధి కలిగినటువంటి వ్యక్తులు అందరూ కూడా దేవుని దగ్గరకు వస్తూ ఉన్నారు.
The lower people, middle people, higher people.
తక్కువ స్థాయిలో ఉన్నవారు, ఎక్కువ స్థాయిలో ఉన్నవారు, ఇంకా పెద్ద స్థాయిలో ఉన్నవారు అందరూ కూడా దేవుని దగ్గరకు వస్తూ ఉన్నారు.
And how many people come to Jesus, they all are received the blessing from Jesus Christ.
ఎవరైతే ఏ బాధలతో వచ్చారో ప్రజలందరూ కూడా, వాళ్ళందరూ కూడా దేవుని దీవెనలు పొందుకున్నారు. వారందరూ కూడా దేవుడు ఆశీర్వదించాడు. వాళ్ళందరినీ దేవుడు స్వస్థపరిచాడు.
Hallelujah.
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 Jesus come to this world, save the people, help the people.
దేవుడు ప్రపంచానికి ఎందుకు వచ్చాడంటే ప్రజలు రక్షించడానికి, ప్రజలు జీవించడానికి, అలాగే ప్రజల్ని ఆశీర్వదించడానికి ఆయన ఈ భూలోకమునకు వచ్చాడు.
Jesus' name is the Savior. His name is Savior. Come to save the sinners.
దేవునికి ఇంకో పేరేంటి ఉందంటే దేవుడు రక్షకుడని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనల్ని ఎవరైతే రక్షిస్తారో ఆయన మాత్రమే రక్షకుడు. ఆయన మాత్రమే మనం రక్షించడానికి భూలోకంలోకి వచ్చినటువంటి వ్యక్తి.
And when Jesus see that person was in the synagogue, his hand is dry,
మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రదేశంలో దేవుని ఆరాధించడానికి ఒక చెయ్యి బాగోనటువంటి వ్యక్తి వచ్చాడు.
he said, call to him, come.
దేవుడు ఆ యొక్క వ్యక్తిని చూసి ఆయన రమ్మంటూ ఉన్నాడు. ఆ బాగోలేని వ్యక్తి నువ్వు నా దగ్గర రమ్మని పిలుస్తూ ఉన్నాడు.
And while he all surrounding the place, in the middle place of the synagogue, all people are present there, and he commanded, okay, stretch out your hand.
దేవుడు ఆజ్ఞించాడు, ఆ కూర్చున్న వారందరూ కూడా ఆ బాగోకున్నటువంటి వ్యక్తి వైపు మీ చేతులు చూపి ఆయన ప్రార్థన చేయండి అని చెప్తూ ఉన్నాడు.
But this hand is not working at all.
ఎందుకంటే ఆయన చెయ్యి పనిచేయట్లేదు అనమాట. రక్త ప్రసరణ లేదు, అలాగే మాంసం కూడా అంతా ఎండిపోయింది కనుక ఆ చెయ్యి అనేది పనిచేయట్లేదు.
And doing this work is an impossible thing for him.
ఆయనకి దేవుడు చెప్పినట్టు చేయాలన్నా ఆ చెయ్యి పైకి లేపాలన్నప్పుడు ఆయన రావట్లేదు అనమాట. ఎందుకంటే ఆ చెయ్యి అనేది ఆయన పనిచేయట్లేదు.
But when he heard to Jesus,
ఆయన కష్టంగా ఫీల్ అవుతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన దేవుడి మాటలు విన్నాడో
by faith he just stretch out his hand.
విశ్వాసం ద్వారా ఆయన చెయ్యిని ఎలా పైకి లేపాడండి.
When we obey the God's commands,
ఎప్పుడైతే మనం దేవుని వర్తమానం వింటామో
He give the strength to do His command.
ఆయన యొక్క ఆజ్ఞలు మనం పాటించడానికి ఆయన మనకు శక్తిని అనుగ్రహిస్తాడు. మన కష్టాల్లో మనం ఫేస్ చేయడానికి ఆయన శక్తిని మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు.
And He give His grace, He give His strength to ability to do His works.
దేవుని యొక్క దయ ద్వారా, దేవుని యొక్క కృప ద్వారా మన కష్టాలన్నీ కూడా ఆయన తీర్చివేస్తూ ఉంటాడు.
And by faith, when he stretches out and everything is immediately the power come from Jesus.
ఎప్పుడైతే దేవుని వాక్యం ఆయన విని, దేవుడి మాటలు ఆయన విని, ఆయన నమ్మి ఆయన చెయ్యట్ల పైకి లేపాడో ఆ గొప్ప స్వస్థత దేవుడు ఆయనకు అనుగ్రహించాడు.
And if the hands began to work, the flesh, the muscles, the bones, the everything is became new.
ఆ యొక్క పాడైపోయినటువంటి ఆ మాంసాన్ని, అలాగే రక్త ప్రసరణ లేనటువంటి చెయ్యి అంతా కూడా ఒక్క మాటతోనే, దేవుడు చెప్పినటువంటి మాటతోనే ఆ చెయ్యి అంతా కూడా బాగుపడిందండి.
Now both hands look same.
ఇప్పుడు ముందు స్వస్థత రాకముందు చేసినప్పుడు అయితే చెయ్యి అనేది ఎట్లాగ ఉండిపోయింది.
Both hands are looking same.
స్వస్థత వచ్చినప్పుడు రెండు చేతులు కూడా సమానంగా అయిపోయినాయి. ఎలాగా?
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Nothing is impossible to Jesus Christ.
సమస్తం కూడా సాధ్యం చేసేటటువంటి దేవుడు మన దేవుడు.
Continuously come to Lord Jesus Christ
ప్రతిరోజు దేవుని దగ్గరికి రండి, దేవుని ఆరాధించండి.
and worship to the Lord Jesus Christ. And when the Christ eyes will be upon you, the grace will be upon you, whatever the problem I do not know, God going to be blessed and make your solution tonight.
ఈ లోకంలో మనం ఎన్నో బాధలు పడుతూ ఉంటాం, కానీ దేవుడు మన బాధలన్నీ కూడా చూసి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు, ఆయన మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు.
So much dry in the spiritual life,
కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో తక్కువగా ఉంటూ ఉంటారు, వారి కుటుంబంలో తక్కువగా ఉంటూ ఉంటారు,
in the family life. There is no good relationship between husband and wife.
భార్యాభర్తల మధ్య మంచి సంబంధం అనేది ఉండదండి.
They are living like a dry,
వారు ఎలా ఉంటారంటే ఎండిపోయినటువంటి కుటుంబాలుగా ఉంటారు.
the financially dry.
వారి యొక్క ధనంలో కూడా తగ్గిపోతూ ఉంటారు.
And there are many, and educationally they are dry.
చదువు పరంలో కూడా, ఆ జ్ఞాన పరంలో కూడా తక్కువగా ఉంటారు.
There is no joy, there is no happiness.
వారి జీవితంలో ఆనందం అనేది ఉండదు, సంతోషం అనేది ఉండదు.
But tonight God wanted to bless you.
ఈ రోజు రాత్రి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు.
God wanted to give the sober of blessing tonight.
దేవుడు నిన్ను ఆయన యొక్క కుమారుడి ద్వారా ఆశీర్వదించబోతూ ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
Whatever your sorrow, whatever your dry, which area, God going to be changed tonight.
ఏ ప్రదేశంలో నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ ప్రదేశంలో ఏ పరంగా నువ్వు దుఃఖపడుతూ ఉన్నావో, ఏ పరంగా, ఏ వ్యాధి పరంగా, ఏ కుటుంబంలో లోపం పరంగా నువ్వు దుఃఖపడుతూ ఉన్నావో, ప్రార్థన చేస్తే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి రెడీగా ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
Our God is make a river in the desert.
మన దేవుడు ఎడారిలో నీటిని సృష్టించినటువంటి దేవుడు.
Our God is make divided in the sea.
మన దేవుడు మన పాపాలను కడిగినటువంటి దేవుడు.
He is giving water from the rock.
ఈయన దేవుడు రాళ్ళ నుంచి కూడా మనం నీటిని అనుగ్రహించినటువంటి దేవుడు.
He is giving the life to the dead.
ఈయన మన యొక్క యేసుక్రీస్తు ప్రభు చనిపోయినటువంటి వారిని కూడా లేపినటువంటి దేవుడు.
A single word is sufficient for you.
దేవుని యొక్క ఒక్క మాట మనకు చాలండి మన స్వస్థత పొందడానికి.
Which area today you are dry?
ఏ ప్రదేశంలో నువ్వు ఎండిపోయి ఉన్నావో, నీ యొక్క కుటుంబ పరంలో కానీ,
In your family life, if you may some other sins,
నువ్వు ఏదైనా తప్పులు చేసినా కానీ,
in your financially,
నేను అనుకుంటూ ఉన్నాను, మీరు ధనపరంలో కానీ, మీ యొక్క వృత్తిలో కానీ, ఈరోజు రాత్రి మన దేవుడు
in your business, and tonight, our Jesus Christ want to change your life.
నీ యొక్క జీవితాన్ని మార్చబోతూ ఉన్నాడు.
You want to be blessed your life.
ఆయన ఆశీర్వదించబోతూ ఉన్నాడు.
He want to give you a blessing, to give you joy and peace in your life.
ఆయన ఆనందాన్ని నీకు ఇవ్వబోతూ ఉన్నాడు, ఆయన శాంతిని నీకు ఇవ్వబోతూ ఉన్నాడు, ఆయన ఆశీర్వాదాలు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు.
And everything going to be changed tonight.
ప్రతి ఒక్కరి దేవుడు నీ జీవితం మార్చబోతూ ఉన్నాడు.
Oh, look to Jesus Christ.
దేవుడు చూస్తూ ఉండండి.
Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. I want to close my message here.
నా యొక్క వర్తమానాన్ని ముగించబోతూ ఉన్నాను.
Please rise up in your Place.
మీ అందరూ కూడా లేచి నిలబడినట్లయితే నేను ప్రార్థన చేసి వాక్యాన్ని ముగించబోతూ ఉన్నాను.
Everybody stand, everybody stand in your life.
ప్రతి ఒక్కరు నించోండి, ప్రతి ఒక్కరు నించోండి.
Hallelujah.
Hallelujah, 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 Hallelujah.
Hallelujah. Hallelujah. Jesus come to bless you here.
దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి రాబోతూ ఉన్నాడు.
Now, what is your problem? I do not know.
నీ యొక్క ఏ సమస్య బాధపడుతున్నావో నాకు అది తెలియదు.
And just whatever your problem you ask to go, Lord, this area I am dry.
కనుక నువ్వు ఏ వ్యాధితో నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏమి కావాలి నీ జీవితంలో అదంతా కూడా నువ్వు దేవుని రాత్రికాల సమయం ఇప్పుడు నువ్వు అడుగు, నువ్వు పొందుకుంటావు, దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
Oh, hallelujah. Oh Lord, in business I am not growing.
వృత్తిపరంగా నేను అభివృద్ధి కాలేకపోతూ ఉన్నాను.
I am financially dry.
నువ్వు అనుకోవచ్చు, ఆ ధనపరంగా నేను బాధపడుతూ ఉన్నాను అని అనుకోవచ్చు.
In the family life I am not good.
కుటుంబంలో నువ్వు అనుకోవచ్చు, బాధల ద్వారా నువ్వు అనుకోవచ్చు, నేను దేవుని విషయంలో సంతోషంగా లేనని.
I am not praying life. I am not praying.
నేను ప్రార్థన జీవితంలో కూడా కృంగిపోయి ఉన్నాను.
I am not studying the Bible.
నేను చదువు పరంగా తగ్గిపోయి ఉన్నాను. బైబిల్ చదివేటట్టు జ్ఞానం నాకు కావాలని నువ్వు ప్రార్థన చేయాలి.
Oh, my life is not happy.
నా యొక్క జీవితంలో సంతోషం అనేది లేదు అని నువ్వు అనుకోవచ్చు.
I am not, I am really feeling alone.
నేను ఒంటరిగా ఫీల్ అవుతూ ఉన్నాను అని కూడా అనుకోవచ్చు.
I do not know what going to happen to me.
నా యొక్క జీవితంలో నేను ఏదైతే కోల్పోయానో నాకు అది తెలియదని నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు.
If you like this, okay, hallelujah. God said to you tonight,
దేవుడిని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు.
I will give my peace to you.
దేవుని యొక్క శాంతి మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు.
Your dry land going to be, hallelujah, sober of blessing.
నీ యొక్క ఎడారిగా మారిపోయినటువంటి జీవితంలో దేవుడు తొలకరి చినుకులాగా ఆయన నీరుని నీ జీవితంలో అందించబోతూ ఉన్నాడు.
Jesus going to the miracles tonight.
దేవుడు మహత్య కార్యాలు చేయబోతూ ఉన్నాడు.
The God's power going to be come and touch you and heal you tonight.
నీ యొక్క దేవుని యొక్క శక్తి
Hallelujah.
నిన్ను తాకబోతా ఉంది. దేవుని యొక్క ఆత్మ నిన్ను తాకబోతా ఉంది.
Hallelujah. I asked you, everybody, you pray, Lord, which area you are on is dry, Lord, bless me in this area.
hallelujah. నేను అడుగుతూ ఉన్నాను, నేను చెప్తూ ఉన్నాను, మీ అందరూ కూడా మీరు ఏ ప్రదేశంలో ఏ ప్రాంతంలో మీరు బాధపడుతూ ఉన్నారో మీరు అడగండి, మీరు పొందుకుంటారు.
The Holy Spirit going to be speak to you. The Holy Spirit going to be touch to you tonight.
దేవుని యొక్క పరిశుద్ధాత్మ మిమ్మల్ని ముట్టబోతా ఉంది. దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని ముట్టబోతా ఉంది.
Hallelujah. Hallelujah.
Hallelujah, hallelujah, Hallelujah,
Hallelujah. Any kind of your any sickness with you, I want to go to pray for you.
hallelujah. మీరు ఏదైతే వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో మీ వ్యాధుల గురించి నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను.
And God going to be bless you tonight.
దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు.
Hallelujah.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Thank you, Jesus. Thank you, Jesus.
యేసు నీకే వందనాలు, యేసు నీకే వందనాలు.
Hallelujah. Oh, hallelujah. Lord, tonight I pray in the name of Jesus Christ.
hallelujah. ఈ రోజు రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను.
Tonight I pray for these people of God.
అయ్యా, నేను ప్రార్థన చేస్తూ యొక్క ప్రజల కోసం
Lord, many are there living with the tears and many are living with a difficult situation.
ఎంతో మంది ప్రభు ఏడుస్తూ ఉన్నారు, వారు బాధపడుతున్నారు, జీవితంలో సంతోషం లేక, వారు ఆనందం లేక బాధపడుతూ ఉన్నారు.
They have no joy at all.
వారి జీవితంలో ఆనందం లేక బాధపడుతూ ఉన్నారు ప్రభువా.
They have no peace at all.
వారి జీవితంలో శాంతి లేదు తండ్రి.
Many area they are dry.
ఎన్నో ప్రదేశాల్లో వారు వెళ్ళిపోతూ ఉన్నారు.
Lord, I ask to you tonight, send your special grace, O God.
మీరు రాత్రికాల సమయంలో ఆడుతున్నారు, ఆడుతున్నారు. అయ్యా, నీ యొక్క కృపను వారి జీవితంలో మీరు
Every family disturbance I command in the name of Jesus get left right now.
ప్రతి ఒక్క ఆటంకం కలిగిస్తున్నాడు సైతాన్ని మీ యొక్క కుటుంబంలో నుంచి పారదోలుతూ ఉన్నాను.
And Satan also bringing many kind of temptation and many kind of addiction, Lord. Right now I break in the name of Jesus Christ.
యేసు నామములో మీ వాళ్ళు బాధపడుతూ బాధ కలిగించిన సైతాన్ దురాత్మ పారిపోవును గాక.
Hallelujah. Many are suffering in the physical illness.
ఎంతమంది బాధపడుతూ ఉన్నారు.
In the name of Jesus, I pray every sickness, it may be diabetes, may be cancer, it may be thyroid, it may be any kind of heart issue. I command in the name of Jesus, right now, left their body.
Amen.
Hallelujah.
యేసు నామములో మీరు కలిగినటువంటి ప్రతి ఒక్క దురాత్మ బంధకాల నుంచి, అలాగే ప్రతి ఒక్క వీడు ఆ శక్తి లేకపోవటం నుంచి, ప్రతి ఒక్క బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మీ యొక్క దిగుల నుంచి, బాధ నుంచి, మీ యొక్క అస్వస్థత నుంచి మీ యేసు నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు గొప్ప స్వస్థత పొందుకుందురు గాక.
Hallelujah. Lord, bless them spiritually.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు.
Bless their family life, O God.
తండ్రి, మీరు వారి జీవితంలో మీరు ఆశీర్వదించండి.
Give your joy and peace in their life.
మీ యొక్క ఆనందాన్ని వారు కలుగు చేయండి ప్రభువా.
Whatever they are lacking in their life, open the windows of heaven and give the showers of blessing, O God.
ఆమేన్. ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఆశీర్వాదాలు లేక మీ యొక్క తాళపు చెవులతో ఆ బాధపడేటటువంటి వారి కుటుంబాలు మీరు తెరవండి. మీరు గొప్ప స్వస్థత మీరు అనుగ్రహించండి, మీరు ఆశీర్వదించండి.
Hallelujah. Let your grace strengthen them for you, O God.
మీ యొక్క కృప ద్వారా వాళ్ళ ముందు నడిపించండి ప్రభువా.
And bless their life.
మీరు వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి.
Bless their family, their everything, what they prosper, O God.
మీరు వారిని ముట్టండి. వారి కుటుంబంలో ప్రతి ఒక్కరు మీరు ముట్టండి, మీరు ఆశీర్వదించండి ప్రభువా.
Every sickness to be healed.
యేసు నామములో మీకు కలిగినటువంటి బాధలు గాక.
Every dry should be received the strength by your grace and bring the fruitful life of God.
ప్రతి ఒక్కరు దేవుని కృపను పొందుకొందురు గాక. దేవుడు మంచి జీవితాలు మీకు అనుగ్రహించును గాక.
Every sin which are bounded them, that should be broken. They give the deliverance victory in the name of Jesus.
ప్రతి ఒక్క పాపము, ప్రతి ఒక్క సైతాన్ ఆటంకాలు మీ జీవితాల నుంచి తొలగపోవును గాక. నజరేయుడైన దేవుడు మిమ్మల్ని ముట్టును గాక.
Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. Lord, thank you. You hear our prayer.
తండ్రి, నువ్వు నా ప్రార్థన విన్నందుకు నీకే స్తోత్రములు ప్రభువా.
And let us all clap and give to the clap offering to God.
మీ అందరూ కూడా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచండి.
Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. Lord, I ask to you, Continue to bless them and they use them.
గట్టిగా చప్పట్లు కొడుతున్నారు. అయ్యా, నేను నమ్ముతున్నాను, మీరు ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ముట్టండి, మీరు వాడుకోండి ప్రభువా, మీరు ఆశీర్వదించండి.
Give the victory life. All glory to you, God.
నేను ఈ యొక్క ప్రతి ఒక్క ప్రార్థన మీ యొక్క పాదాల చెంత చేర్చున్నాను.
In Jesus' most precious name I do pray.
యేసు శ్రేష్టమైనటువంటి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
Everybody say Amen.
ప్రతి ఒక్కరు చెప్పండి ఆమేన్, Amen, Amen.
Amen. Amen. Hallelujah.
Hallelujah.
Thank you so much.
మీ అందరికీ వందనాలు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచండి.
Thank you. Listen to me.
నా వర్తమానం విన్నందుకు మీ అందరికీ కూడా వందనాలు.
And tomorrow also we have meeting here.
రేపు కూడా ఈరోజు రేపు రాత్రి కూడా ఈ ప్రదేశంలో మీటింగ్ అనేది ఉంది.
Today we start.